చట్టాలు మీకు ఒకలాగా ఇతరులకు ఒకలాగా ఉంటాయి. ఆ బల్క్ డ్రగ్ పార్క్ను వ్యతిరేకించమని ఆ రోజు పిలిపించింది ఎవరు? ఆ ప్రాజెక్టుకి వ్యతిరేకమని చెప్పింది ఎవరు? మీరే కదా. మరి ఇవాళ ఆయన పీటీ యాక్ట్ కింద ఎలా మీరు అరెస్ట్ చేస్తారు? మేము అడుగుతున్నాం, నిన్న జరిగిన అమరావతి సంఘటన, ఒక రైతు నిలువున కుప్పకూలిపోయిన సంఘటన మీద ఈ ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? ఇప్పటికే మీరు అమరావతి ప్రేమికులుగా రోడ్డు మీదకి వచ్చి లెంపలు వేసుకోవాలి రైతుల ముందు. ఎందుకంటే పాప ఈ రైతులందరినీ రెచ్చగొట్టి జగన్ గారిని ఒక నష్టపరిచే శక్తిగా ఆ రోజు మీరు చూపించి, మీరు వస్తే అమరావతి బంగారం అయిపోద్దనో లేకపోతే అంత మించి గొప్ప విలువైంది అయిపోద్దనో అబద్ధాలు చెప్పి ఇవాళ ఏం చేస్తున్నారు?